ఏం కావాలి? అవి ఎందుకు నీకు? అవి తినకూడదు. ఇంట్లో చేస్తున్నాగా చాలు. అవి కాదు, అవి కాదు, పద వేరే తీసుకుందాంపా. ఇది కూడా కాదు పా, అది కూడా కాదు, ఆగు. నాన్నలు ఎక్కడికి నాన్నలు? ఇటు కాదు, ఇటు కూడా కాదు, ఆగు. అవి ఏం చేసుకుంటా, అవి ఏం చేసుకుంటా? చీ అయ్యొద్దు. ఇంగరా ఇంగరా ఇంగరా. అయ్యేం దా. ఏయ్, నేను ఇలా తిరుగుతుంటే ఇంకెక్కడ షాపింగ్ చేసేది నేను? ఎట్రా? అయ్యయ్యో, రే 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 రే, ఆయన బాగున్నారా? అయ్యయ్యో అయ్యయ్యో, మా అటు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. అదే ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? మా ఎక్కిపోతున్నాడు. ఎక్కడికి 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 ఎక్కడికి? రేయ్ రేయ్ అమ్మా, ఎక్కడికి నాన్న? అయిపోయింది నా పని, నా వల్ల కాదు. బాయ్ నా నాకు బాయ్ చెప్తున్నా నేనా? నేను రాలేకపోతున్నా. అయ్యా రే రే రే, తప్పిపోతావేమోరా. అయ్యయ్యో అయ్యయ్యో, ఎక్కడికి రా, ఎక్కడికి రా? నా బిడ్డవు, నా బిడ్డవు, ఎక్కడికి నాన్న? నాన్నలో నాన్నలో చాలే చాలేదా, ఇంకరా ఇంకరా. షమ్మా, అబ్బా, ఆడ మిక్సీ ఉందా? అమ్మో లిఫ్ట్, అది లిఫ్ట్, దా దా, అది లిఫ్టు ఉందా? అది లిఫ్టు, అది ఎక్కకూడదులే, ఇంకొద్దు. ఇంకరా ఇంకరా ఇంక వెళ్ళకూడదు. రేయ్ రేయ్ నాన్నలు, నాకు ఓపిక లేదమ్మా. అమ్మ దీనమ్మ జీవితం. రే రే, నాకు ఓపిక లేదురా ఇంకా. అమ్మా దేవుడా, నాకు ఓపిక లేదు నాన్న ఇంకా. షమ్మ అమ్మా అమ్మ దీనమ్మ జీవితం. అబ్బా షయ్యా.
అమ్మా ఇది చాలేదా? మిక్సీ లేదంట. ఇంకరా అమ్మా, అవి తగిలిద్దని ముందుగానే పెడుతున్నాడు. అమ్మో తెలియగలవాడే. చాలేదా? ఎక్కడికి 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 రా ఎక్కడికి రా ఎక్కడికి రా నాన్న? నాన్నలు ఎక్కడికి నాన్నలు ఎక్కడికి నాన్న? ఏ ఏ ఏముంది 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 అక్కడ? దేవుడా, ఏముంది అక్కడ? అయ్యా అవి ఉన్నాయిలే. మరి అటెక్కడికి? అది మిక్సీ కాదు, అది మిక్సీ కాదు. అమ్మో వాళ్ళు కొడతారు కొడతారు, వద్దు. అమ్మో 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 వద్దు. ఎక్కడికి? అటెక్కడికి అటెక్కడికి? దేవుడా, అమ్మ వద్దురా. ఎట్టయితే ఏం కనుక్కున్నావు కదరా మొత్తం తిరిగి చూసి. షబ్బో అమ్మ వద్దు, అది వద్దు, అది వద్దు, అది కూడా వద్దు, వద్దమ్మా. వెళ్దాంపా, ఇంకా వెళ్దాంపా నాన్నలు, వెళ్దాంపా. చూసుకోపో. ఏముంది ఆడ? ఏముంది ఆడ? అబ్బో ఏము ఓ మిక్సీలా? దేవుడా. ఇంకరా ఇంకరా వెళ్దాంరా. ఇందా ఇంకరా ఇందా ఇందా. అయ్యో ఇది నొక్కకూడదు నొక్కకూడదు. అమ్మో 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 అయ్యో అమ్మో. అంటే ఎక్కడికి? ఎక్కడికి అయ్యి? మళ్ళీ ఎక్కడికి మళ్ళీ ఎక్కడికి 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 నాన్నలు? వీళ్ళు రోజు ఒక అరగంట తెస్తే సరిపోయేటట్టు కొనకుండా. ఏ పుట్టాడు మీ ఆటలకి ఇంకా బెటరు, నీకు కూడా బెటర్.
ఈడ
ఒక అరగంట రోజు వస్తే సరిపోయిద్ది. మనలా అది ఇది మేము కూడా వీడి కోసమే.
కేవలం వాడి కోసం ఈడ రావటం పనేం లేదు.
అదే మీకు కొంటాం ఎందుకు? రోజు మంచి రోజు లేకపోతే రోజు ఒక అరగంట రోజు సరిపోయిద్ది. చూసి నల్లే కావాలంటే ఏం చేస్తాం? అమ్మా ఏంది? అమ్మో అమ్మో నువ్వురా, అది వద్దులేదా? దా కన్నయ్య, ఇగో ఇక్కడ ఇదా, ఇగో. అయ్యో అయ్యో ఏమున్నాయి? అయ్యి భలే ఉంది నీ బొమ్మ. అమ్మా దా అమ్మా, నేను తీస్తానులేమ్మా. తీసుకుందాంలే. ఇంకేం కావాలా? ఏది ఏది కావాలా? మిక్ మిక్సీ కావాలా? అమ్మ వద్దమ్మ మిక్సీ వద్దు నాన్నలు, వద్దమ్మా వద్దు నాన్నలు. అమ్మో అమ్మా అమ్మా నా ఎందుకు నాన్నేడి నాన్నేడి? దా నాన్న వెళ్దాం. ఏడి? సరేదా ఇంక రా వెళ్దాం. ఏం చేస్తున్నా ఇక్కడే అమ్మా? దా వెళ్దాం రా. ఏం కావాలా? మిక్సీలు ఎందుకు ఏడు కూర్చొని చూస్తున్నావు? షబ్బాబాబాబా, ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? బాలు పైకిలే పా, రాలేపా.